హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే మరో ఊహించని శుభవార్త వచ్చిందండి. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీకి సంబంధించి శుభవార్త అయితే చెప్పబోతుంది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా రైతులు ఉంటే దయచేసి ఈ వీడియోని లైక్ చేసి వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని మరో శుభవార్త అయితే చెప్పిందండి. అందులో భాగంగానే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రస్తుతం ఇస్తున్నటువంటి ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి రైతు భరోసా పథకంలో భాగంగా ఇస్తున్నటువంటి 13,500 రూపాయలనైతే పెంచుతున్నారు. అంటే మనకు పిఎం కిసాన్ అయితే పెంచుతున్నారన్నమాట. సో ఈ నేపథ్యంలో పిఎం కిసాన్ పెంచితే సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతు భరోసా పథకంలో 13,500 కూడా అయితే మనకు అమౌంట్ ఆటోమేటిక్గా పెరుగుతుందన్నమాట. అదే కాకుండా మనకు రుణమాఫీకి సంబంధించి కూడా మనకు ఫిబ్రవరి 5న అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే రీసెంట్లీ ప్రకటించిందండి. ఈ నేపథ్యంలో మనకు పూర్తిగా ఈ యొక్క రైతులకు ఎంత మేరకు రుణమాఫీ చేస్తే లబ్ధి చేకూరుతుంది, సో ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర ఆదాయం ఎంత ఉంది, సో బడ్జెట్ అయితే మనకు కేటాయించబోతున్నారన్నమాట రుణమాఫీకి సంబంధించి. సో ఇవన్నీ కూడా మనకు మొత్తం మీద ఫిబ్రవరి 5వ తేదీ పైన అయితే మనకి రుణమాఫీకి సంబంధించినటువంటి పూర్తి ప్రక్రియ అయితే మనకు అప్డేట్ అయితే వస్తుంది. అప్డేట్ అనేది వచ్చిన వెంటనే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. అయితే ప్రస్తుతం మన దగ్గర ఉన్నటువంటి సమాచారం ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రాబోతున్నటువంటి ఎన్నికల దృష్ట్యా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తన మేనిఫెస్టోలో లేనటువంటి కొత్త పథకాన్ని అనగా రుణమాఫీ అయితే తీసుకొచ్చే అంశం అయితే ఉన్నట్లుగా మనకు ప్రకటనలు అయితే వస్తున్నాయి. ఈ నేపథ్యంలో రుణమాఫీ కనుక చేసినట్లయితే ఒక్కొక్కరికి ₹1,00,000 వరకు రుణాలను అయితే మాఫీ చేసే అవకాశం ఉందని నిపుణులు అయితే తెలుపుతున్నారన్నమాట. సో ఈ నేపథ్యంలో మనకు మొత్తం మీద ఫిబ్రవరి 5 పైన అసెంబ్లీ సమావేశాలు నిర్ణయించిన తర్వాత మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ఈ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా క్లారిటీగా అయితే వస్తాయన్నమాట రుణమాఫీకి సంబంధించి. ఆ యొక్క అప్డేట్ అనేది వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా నేనైతే మీకు వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్.